పాతపట్నం మండలం బడ్డుమర్రి పంచాయతీ బొమ్మిక గ్రామంలో ఏపీటీడబ్ల్యూ బాలికల ఆశ్రమ పాఠశాలలో అభివృద్ధి మరియు మౌలిక పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలం బడ్డుమర్రి పంచాయతీ బొమ్మిక గ్రామంలో ఉన్న ఏపీటీడబ్ల్యూ బాలికల ఆశ్రమ పాఠశాలలో అభివృద్ధి మరియు మౌలిక సదుపాయాల నిర్మాణ పనులకు ఈ రోజు పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులతో భోజనం చేస్తూ పరస్పరం మాట్లాడుతూ వారి అవసరాల, అభివృద్ధి అంశాలపై అవగాహన పొందారు. తదనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను సమూలంగా మార్చే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్య మరియు IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ తీసుకున్న పలు చారిత్రాత్మక మార్పులను కొనియాడారు. ప్రతి గ్రామంలో విద్యా సదుపాయాలను బలోపేతం చేసే ప్రభుత్వ పాఠశాలలో ఆధునిక వసతులను అందించాలన్న లోకేష్ దృక్పథం అభినందనీయమని తెలిపారు. పాఠశాలలో కొత్త తరగతి గదులు, వసతి గృహం, భోజనశాల, పరిశుభ్రమైన మరుగుదొడ్లు మరియు త్రాగునీటి సదుపాయాలు నిర్మాణంతో విద్యార్థులకు మెరుగైన విద్యా వాతావరణం లభిస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉపాధ్యాయులు, ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామ పెద్దలు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ ఏ సౌండ్ అది? ఇటున్న పిల్లలకి అందరికీ నా శుభాకాంక్షలు. మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా నా నమస్కారాలు. అయితే ఈ స్కూల్కి నేను రావడం ఇది రెండోసారి మీ హాస్టల్కి స్కూల్కి రావడం. అప్పుడు కూడా తిన్నానేమో, తిన్నానా? అప్పుడు తిన్నానా? భోజనం చేశానా? తినలేదా? తిన్నాను, ఆ రోజు కూడా తిన్నాను. ఆ రోజు తింటే పప్పులో నేను ఎంత తిన్నా.